హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. రీసెంట్గా సోఫా సెట్ అయితే తీసుకున్నాం కదండి. ఆ సోఫా సెట్ ముందు వేయడానికి టీపాయ్ అయితే తీసుకున్నాం. అదైతే ఎడ్ల బండి టీపాయ్ అయితే తీసుకున్నాం అండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం అలాగే దగ్గులూరు, ఈ రెండు విలేజెస్లో కూడా మనకి ఈ ఎడ్ల బండి అయితే తయారు చేసి సేల్ చేస్తున్నారు. ఈ ఎడ్ల బండ్లు అయితే దేశ విదేశాల నుంచి కూడా ఆర్డర్స్ వస్తున్నాయండి. అంత ఫేమస్ అయ్యింది. నిజంగా ఈ కళకి ఎంత ఇచ్చినా తక్కువేనండి. ఇవి వుడ్లోను, టేక్లోను, రోజ్ వుడ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు టేక్ అయితే ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉందండి ప్రైజు. అలాగే రోజ్ వుడ్లో అయితే మేము తీసుకున్నది రోజ్ వుడ్లో తీసుకున్నాము. ఇదైతే ఫార్టీ థౌజండ్ పడిందండి. ఇవి షోకేస్లో పెట్టుకునే చిన్న ఎడ్ల బండి దగ్గర నుంచి టీపాయ్ టీపాయ్ సైజ్ అంతా ఎడ్ల బండి వరకు వీళ్ళు తయారు చేసి సేల్ చేస్తున్నారు. ప్రతి డీటెయిలింగ్ కూడా చాలా బాగుందండి. ఇలా లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మన ఇంటికి మరింత అందం అయితే వస్తుంది. చూసారు కదా, ఎడ్ల బండి మీద ఉండే రైతుతో, రైతు చేతిలో ఉండే కర్రతో కూడా ప్రతి డీటెయిలింగ్ కూడా ఏ డీటెయిలింగ్ మిస్ అవ్వకుండా ఈ ఎడ్ల బండి అయితే తయారు చేశారు. నిజంగా ఒకప్పుడు రైతులకి ఈ ఎడ్ల బండ్లు ఎంతో సహాయంగా ఉండేవి. ఇప్పుడు పిల్లలకైతే ఎడ్ల బండి అంటే ఏంటో తెలియదండి. ఇలాంటి టాలెంట్ని ఎంకరేజ్ చేస్తే మన పిల్లలకి కూడా ఎడ్ల బండి అంటే ఏంటో తెలుస్తుంది. ప్రతి ఒక్కళ్ళం కూడా రైతు బిడ్డలమే కదండి. ఎంత ఎంత ఏ స్టేజ్కి ఎదిగినా రైతు బిడ్డలమే. అందుకనే ఈ ఎడ్ల బండి చూడగానే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారు. మీలో ఎంతమంది ఎడ్ల బండి ఎక్కిన ఎక్స్పీరియన్స్ ఉందో కామెంట్ చేయండి. మాకైతే చిన్నప్పుడు ఎడ్ల బండి ఉండేదండి. నాకైతే ఒక్కసారి ఎక్కిన గుర్తయితే ఉంది. ఈ ఎడ్లు చూసారా, ప్రాణం ఒక్కటే తక్కువ అండి. ఒరిజినల్గా ఎడ్లు ఎలా ఉంటాయో అంత ఫినిషింగ్తో, అంత బాగా క్లారిటీతో ఉన్నాయి. ఇవైతే షోకేస్లో పెట్టుకునే చిన్న సైజు దగ్గర నుంచి ఎడ్లు గార్డెన్లో పెట్టుకునే పెద్ద సైజు, నార్మల్ ఎడ్ల సైజు ఎంత ఉంటుందో అంత సైజు కూడా వీళ్ళు తయారు చేసి అయితే సేల్ చేస్తున్నారండి గార్డెన్లో పెట్టుకోవడానికి. పెద్ద పెద్ద గార్డెన్స్ ఉండి అందులో ఇలాంటి ఎడ్లు పెట్టుకుంటే ఇంకా మరింత అందం వస్తుందండి ఇంటికి. అంత పెద్ద సైజు ఎడ్లు కూడా సేల్ చేస్తున్నారు. ప్రతి డీటెయిలింగ్ కూడా ఏది మిస్ అవ్వకుండా చాలా బాగుంది. నాకైతే ఈ రోజ్ వుడ్ అయితే ఫినిషింగ్ లుక్ అది చాలా బాగుందని ఈ రోజ్ వుడ్లో తీసుకున్నాను. ఫైనల్గా నాకైతే ఫార్టీ థౌజండ్ పడిందండి. ఈ కళకి ఎంత ఇచ్చినా తక్కువే అనిపించిందండి, అంత బాగుంది ఎడ్ల బండి అయితే. చూసారు కదండి, ఈ ఫ్రంట్ వేసిన థ్రెడ్ అయితే ఎక్స్ట్రా లగేజ్ వేసుకోవడానికి, ధాన్యం బస్తాలు వేయడానికి అయితే పెట్టేవారు. ఆ డీటెయిలింగ్ కూడా మిస్ అవ్వకుండా చాలా బాగుంది. నాకైతే చిన్నప్పుడు మెమరీస్ అన్నీ కూడా ఒక్కసారిగా గుర్తొచ్చాయి. మీకు నచ్చిందా? నచ్చితే